ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమ శ్రీ సాయి లీలామృతం ఇరవై ఏడవ అధ్యాయం ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ఒకనాడు ఉదయము ఏడున్నర గంటలకు నేను నా పక్క ఇంట్లో ఉన్న ఉపాధ్యాయుడు చిరంజీవి రాధాకృష్ణ కలిసి కాలేజీకి వెళ్ళాము సుమారు ఎనిమిది గంటలకు తెల్లని గుడ్డలు ధరించిన ఒక వృద్ధుడు నా గది దగ్గరకు వచ్చి శ్రీమతి రాధాకృష్ణతో నా కోసం అడిగి నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి నేనొచ్చి వెళ్ళానని నా ఆశీస్సులని వాడికి చెప్పు నాకు పేరు ఊరు లేవు వాడు నా కొడుకు వంటి వాడు నేను వాడికి తెలుసు నా ఆశీస్సులని చెప్తే వాడికి తెలుస్తుంది అన్నారట ఆయన మహాత్ముడని తోచి ఆమె ఆమె కొడుకు ఇరవై మూడు సంవత్సరాల వాడు ఆయనకు నమస్కరించారు తరువాత అస్వస్థతగా ఉన్న తన మరదల చేత నమస్కారం చేయించాలని చూసేసరికి ఆయన కనిపించలేదు కొద్ది సంవత్సరాల తర్వాత ఆమె మరదలు మరణించింది అందుకే బాబా దర్శనం ఆమెకు కాలేదేమో పక్క గ్రామానికి చెందిన చిరంజీవి కోటేశ్వరికి ట్రాన్సెల్స్ బాగా పెరగడం చేత అమ్మాయి ఎదగలేదు సాయి చరిత్ర పారాయణ ప్రారంభించిన కొద్ది రోజులకు ఒక గురువారం రాత్రి ఆమెకు స్వప్నం వచ్చింది ఒక ఆసుపత్రిలో సాయిబాబా డాక్టరు పోలేరమ్మ నర్సు క్షేత్రపాలస్వామి కాంపౌండర్గాను కనిపించి ఆమెను కుర్చీలో కూర్చోబెట్టారు పోలేరమ్మ భయం లేదు నోరు తెరువు అన్నది ఆమె తెరిస్తే బాబా ఆపరేషన్ చేశారు తరువాత మెలకువ వచ్చింది నాటితో ఆ వ్యాధి తగ్గిపోయింది ఎంకే ఆనంద్ వెంకటేశ్వర్లు ఇలా వ్రాశాడు నా తమ్ముడు శేషపనికి మూడవ నెలలో పోలియో వచ్చి పన్నెండేళ్ల వాడైనా నిలబడలేకపోయేవాడు నేను విద్యానగర్ వెళ్ళినప్పుడు మాస్టర్ భ్రద్వజ గారు రాసిన సాయిలీలామృతంలో సకల సాధు స్వరూపి అనే అధ్యాయము చదువుతుండగా అకస్మాత్తుగా శ్రీ సమర్థనారాయణ మహారాజు వచ్చారు వారు మాస్టర్ గారు ఇచ్చిన వీపుది ఇంటికి పంపాను అది చేరిన నాలుగైదు రోజుల కల్లా తమ్ముడు పట్టుకొని అడుగులు వేయసాగాడు అప్పుడే తిరుపతిలో ఉన్న నాకు ఒకనాటి తెల్లవారుజామున కలలో సాయిబాబా కనిపించి నన్ను చూసి ఈ కుంటివాణ్ణి రక్షించింది నేనే అని పక్కవారితో అన్నారు మా తమ్ముడి సంగతే అలా చెప్పారు అనుకున్నాను అదే నిజమైంది ఆ వీపూది పుయ్యటం మొదలుపెట్టిన కొద్ది రోజులకి వాడు ఏ సహాయం లేకుండానే నడవసాగాడు దేశిరెడ్డి కృష్ణారెడ్డి ఒకసారి జబ్బు చేసి ఏం చేసినా తగ్గలేదు ఆయన భార్య ఆయనకు బాబా గురించి చెప్పి తగ్గితే శిరిడి వస్తానని మొక్కుకొమ్మంది ఆయన మొక్కుకోగానే జబ్బు తగ్గింది తరువాత ఒకనాటి రాత్రి కలలో ఆయనకు బాబా కనిపించి ఆ ఊరి వ్యక్తిని ఒకరిని చూపి ఇతడు మీ ఇంటికి దొంగతనానికి రాబోతున్నాడు అన్నారు వెంటనే తగు జాగ్రత్తలు తీసుకున్నారాయన ఉదయమే ఆ వ్యక్తి ఎదురైనప్పుడు కృష్ణారెడ్డి ఏమయ్యా అర్ధరాత్రి మా వీధికొచ్చావేంటి అని అడిగితే అతడు పడి తప్పిపోయిన దూడ కోసం వచ్చానన్నాడు ఒంగోలులో చాలా సంవత్సరాలు సత్సంగాలలో పాల్గొన్న వారికి మంచి అనుభవాలు కలిగాయి శ్రీమతి సీతారామమూర్తి గారు కృష్ణ భక్తురాలు ఆమె శ్రీ సాయిలీలామృతం చదివి సాయి శ్రీకృష్ణుడిగా దర్శనమివ్వలేదు అనుకున్నారు నాటి సాయంత్రం వారి పూజలోని బాబాపటం నీలరింగుగా మారిపోయింది పూజలో లోపం వలన అలా జరిగిందేమో అని ఆమె భయపడుతుంటే నాటి రాత్రి సాయి కలలో కనిపించి నేను వస్తే భయపడతావేంటి నా తలపై మూడు పువ్వులుంచి పూజ చెయ్యి రేపు వెళతాను అన్నారు ఆమె అలానే చేశారు నాటి సాయంత్రానికల్లా పటము మామూలుగా వచ్చేసింది సాయికి వారి పటానికి కృష్ణునికి తేడా లేదు కృష్ణమూర్తి గారు ఒంగోలులో ఉద్యోగం చేస్తుండగా వారి కుటుంబము గుంటూరులో ఉన్నారు సీతారాంమూర్తి గారింట్లో భజనలో కృష్ణమూర్తి గారికి బాబాపటంలో దివ్యమైన కాంతి కనిపించింది ఆనందంతో వారు సాయి మందిరానికి నూట పదహారు రూపాయలు పంపాలనుకున్నారు తరువాత జీపులో గుంటూరు వెళ్తుంటే దారిలో ముగ్గురు సాధువులు సాయినాథ్ మహారాజ్కి జై అంటూ జీపు నాపారు వారిలో ఒక సాధువు ఇస్తానన్న నూట పదహారు రూపాయలు ఇవ్వు అన్నారు ఇస్తా అన్నది విద్యానగర్ మందిరానికి కదా అన్నారు కృష్ణమూర్తి గారు అది నాకే చెందుతుంది అక్కడికే పంపు మేము పండరీ నుంచి నడిచి వస్తున్నాము దక్షిణ ఇవ్వు అన్నారు ఇరవై రూపాయలు ఇస్తే తీసుకొని పాంటుజాబులోని ఇరవై రూపాయలు కూడా ఇవ్వు అన్నారు మనసులో ఖర్చులకెలా అనుకుంటూనే ఇరవై రూపాయలు ఇచ్చారు మూర్తిగారు ఖర్చుకు లేదని బాధపడతావేందుకు నీకు మేలు జరుగుతుంది పో అంటూ ఇరవై రూపాయలు తిరిగి ఇచ్చేశారు వీరు గుంటూరు చేరగానే ఆ రోజే ఉద్యోగంలో ఆయనకు మంచి మార్పు జరిగినట్లు కాగితాలు చేతికిచ్చారు